ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఒక్క దెబ్బ పైనుంచి కోతిపిల్ల కొట్టగానే ఆ లంకిణి కింద పడిపోయిందని చెప్పుకున్నాం కదా. తర్వాత ఆ లంకిణి తన యొక్క కథ చెప్పుకొని వస్తూ ఆ రెండు చేతులు పైకెత్తి ఇలా కథ చెప్తుంది. నువ్వెవరో నాకు తెలియదు, కానీ నువ్వు ఖచ్చితంగా వీరుడను అని బాగా తెలుస్తున్నది. ఒకప్పుడు రావణుడు కైలాసానికి వెళ్ళి అక్కడ నందికేశ్వరాదులను శివ పరివారాలను కూడా చూడకోకుండా నానా బాధలు పెట్టాడు. అప్పుడు పట్టణం భస్మమైపోతుందని వాళ్ళు శపించారు. రావణుడు దాన్ని లెక్క చేయలేదు. కానీ నేను భయపడి బ్రహ్మ దగ్గరకు వెళ్ళి శరణు వేడాను. అప్పుడు బ్రహ్మ నాకు వరాలిస్తూ, ఒక కోతి చేతిలో నువ్వు ఓడిపోయిన రోజు నీ లంకా రాజ్యం కూలిపోయినట్లే, అప్పటి వరకు నిన్ను ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు అన్నాడు. నీ శక్తిని, నీ దయను, బ్రహ్మదేవుడి యొక్క మాటలను అన్నిటినీ కలిపి చూస్తే నువ్వు సీత కోసం వచ్చావని నాకు అర్థమవుతుంది. రావణాసురుణ్ణి ఎవరూ రక్షించలేరు. వీరా, నేను ఓడిపోయాను. ఇక ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతున్నాను. ఇక నీ పని నువ్వు చేసుకో, దిగ్విజయంగా పూర్తి చేసుకో అని నమస్కరించి వెళ్ళిపోయింది. హనుమంతుడు ఇక నిస్సంకోచంగా ఆ ప్రాకారం మీదికి ఎగిరి మళ్ళీ ఎడమకాలు నేలకు తాకేటట్లుగా లోపలికి దూకాడు. ఏం కుడికాలు పెట్టి రాండి అంటున్నాం మామూలుగా ఇండ్లకు పిలిచేటప్పుడు కానీ, ప్రారంభం చేసేటప్పుడు కానీ, వేరే వేరే ఎక్కడైనా వెళ్ళినప్పుడు. ఎడమకాలంటే శత్రువు అని అర్థం అక్కడ. అందుకని ఎడమకాలు పెట్టి లోపలికి రాకూడదు అని చెప్తారు. ఇప్పుడు శత్రువు కాకపోయినా శత్రువు అవుతాడు అని ఒక సూచన ఉన్నది. కాబట్టి మానవులైన మనకు మనకు గృహప్రవేశం చేసేటప్పుడు మనం కుడికాలు పెట్టే లోపల వెళ్ళాలి. ఇక్కడ ఏం చేశాడు? ఎడమ కాలకు నేలకు తాకేటట్లుగా లోపలికి దూకాడన్నాం. ఎంత విశేషమైనటువంటి ఒక కథ చూ చూస్తుండండి. సూచనలు ఎంతగా ఇస్తున్నారు ముందు ముందుకు చూడండి. శత్రువులు నశించాలని కోరే వాడే శత్రు పట్టణంలో ప్రవేశించాల్సిన విధానం ఇది అని చెప్పుకొని వచ్చారు.
ఎవరికీ అనుమానం రాకోకుండా ఆ ఇళ్ల నీడల్లో నడుస్తూ నడుస్తూ శరవేగంతో ముందుకు సాగుతూ ప్రతి అంశాన్ని అనేక కోణాల్లోంచి పరిశీలిస్తున్నాడు హనుమంతుడు. సేనా స్థావరాలు ఉన్న చోట మాత్రం క్రమశిక్షణ తీవ్రంగా ఉంది. ప్రజలకు దర్భలు మంత్రించి ఇచ్చేవాళ్ళు, విచిత్రమైన జనాన్ని చూస్తున్నాడు ఇక్కడ, రాక్షసుల జనాన్ని. చేతబడులు చేసేవాళ్ళు, దీక్షలతో జపాలు చేసేటువంటి వాళ్ళు, యజ్ఞదీక్షలో ఉన్నవాళ్ళు, ఇట్లా రకరకాల జనాలు, సగం రాక్షసులు సగము మనుషుల్లాగా ఉండేటువంటి వాళ్ళు అక్కడ అందరినీ చూశాడు. సామాన్యంగా ప్రజలు అందంగానే ఉన్నారు అక్కడ. కొద్ది చోట్ల మాత్రం అతి వికృతాకార స్త్రీలు పురుషులు కూడా కనిపిస్తున్నారు. సేన ఎక్కువ ఉండటం వల్ల నేరాలు నియంత్రణ బాగానే ఉంది. గృహ నిర్మాణంలో అనేక రకాల వాస్తు ప్రయోగాలు కనిపిస్తున్నాయి. రకరకాలైనటువంటి మేడలు మిద్దెలు, అనేక రకాల వాస్తు ప్రయోగాలు చేశారు. ఒక్కొక్క ఇంటికి ఒక వాస్తు ప్రయోగం జరిగి కనిపిస్తున్నాయట. అందరికీ అలంకార ప్రీతి బాగా ఉంది. హనుమంతుడు ప్రతి ఇల్లు వెతికాడు, వెతుకుతూనే ఉన్నాడు. చూస్తాం ఏమవుతుందో. జై గురుదత్త, శ్రీ గురుదత్త.